Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈ వీడియో ఎక్కడ సంత, ఏ సంత అని మీరు చూస్తున్నారా? అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చెప్తాను, తొందరపడొద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎక్కడ వీడియో అయితే కాదండి, చింతాడ సంత వీడియో ప్రతి శనివారం అయితే జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందేని. ఈ సంతకైతే ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్ నుంచి అయితే స్టార్టింగ్ అవుద్ది, పదకొండు వరకు అయితే ఉంటుంది మ్యాక్సిమం ఈ సంత అయితే. ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు గొర్రెలు అయితే రావడం జరుగుతుంది. తర్వాత ఇంకా విషయం అయితే ఎద్దులు అయితే రావు ఫ్రెండ్స్ ఈ సంతకి, ఎప్పుడో వస్తాయి ఒక జత రెండు జతలు అయితే. దుక్కు దున్న పశువులు అయితే రావడం అయితే జరగదు. మన శ్రీకాకుళం జిల్లాలోనైతే రాజాం సంతకైతే ఎక్కువ అయితే వస్తాయి, చింతాడ సంతకైతే రావడం జరగదు. ఇంకా బుడుమూరు సంతకైతే దుక్కు దున్నే పశువులు అయితే వస్తాయి. నాకు ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అందుకే చెప్తున్నాను ఈ విషయం. ఈ వారం అయితే రేట్లు అయితే మరీ తక్కువ కాదు, మరీ యావరేజ్ కాదు, ఒక మోస్తరుగానే ఉన్నాయి. ఇంకా మనం బేరం చే ఆవుకు ఆవు సిచ్యువేషన్ బట్టి అయితే మనం బేరం చేసుకునే దీన్ని బట్టి అయితే మంచి రేట్లుగానే ఉన్నాయి. ఇది చూడండి, హెచ్ఎఫ్ గిరి క్రాసు, ప్యూర్ హెచ్ఎఫ్ కాదు, ప్యూర్ గిరి కాదు. రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు, చెప్పినంత కాదు. ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ మంచి హైట్ ఉంది ఆఫ్ ఫ్రెండ్స్. ఇంకా దగ్గర ట్వంటీ డేస్ అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంటుంది. చెప్పినంత కాదు, రీజనబుల్ ప్రైస్, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆఫ్ ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ఇది జెర్సీ క్రాస్, ఇది మూడో ఈత ఆవు అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో ఏడు ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. యాభై వేలు కొన్నారని చెప్తున్నారు మనకి. ఆవు అయితే చాలా పెద్ద ఫ్రెండ్స్, ఇది ఇక్కడ కొని కట్టారని చెప్తున్నారు యాభై వేలకి. ఇంకొక టెన్ డేస్లో ఎండడానికి అయితే రెడీగా ఉంటుందని చెప్తున్నారు మనకి ఆవు. చూడండి, మంచి పొదుగుతూ ఉంది. ఇది చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత ఆవు ఇది. రేట్ అయితే ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, జెర్సీ క్రాస్ వీడు, ఫస్ట్ లాక్టేషన్, ఈయనైతే త్రీ డేస్ అవుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మూడు మూడు చొప్పున రోజుకు ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే థర్టీ ఫైవ్ చెప్తున్నారు, ముప్పై ఐదు. ఇంక చెప్పినంతగా మీడియం సైజ్ ఆవు, చెప్పినంత కాదు. ఇంక బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. జెర్సీ మొగదోడైతే పుట్టింది. ఫస్ట్ లాక్టేషన్, ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది, ఎందుకంటే ఈయనైతే త్రీ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది కాబట్టి. ఈ ఆవు అయితే చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత ఆవు. రేట్ అయితే మనకు ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మీడియం సైజ్ ఆవు, మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు. ఇంకా దగ్గర ట్వంటీ డేస్ అయితే ఏంటనికి అయితే టైం అయితే ఉంటుంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు అయితే చెప్తున్నారు. జెర్సీ ఇది, ఫస్ట్ లాక్టేషన్, హైట్ యావరేజ్ కంటే కొంచెం హైట్ అయితే ఉంది, ఎత్తైన ఆవే, ఫస్ట్ లాక్టేషన్. ఇంకా టెన్ డేస్ అయితే ఏంటానికి అయితే టైం అయితే ఉంటుంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఫ్రెండ్స్ ఇది, ఫస్ట్ లాక్టేషన్, మంచి పొదుగైతే ఉంది. రేటు యాభై వేలు కాదు, మనం చెప్పినంతగా బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు రీజనబుల్గా. వాళ్ళైతే చెప్పడం యాభై వేలు అయితే చెప్పారు ఆవుని.
ఏది కూడా సంతలో చెప్పినంత కాదు, మనం బేరం అయితే కంపల్సరీ మ్యాక్సిమం బల్కింగ్ మాట్లాడుకునే దాని విధానం బట్టి అయితే ఉంటుంది కంపల్సరీ. చూడండి, అది కుదురు ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి కొంచెం సంతలో చిరాగ్గానే ఉంటుంది. కానీ ఆవు అయితే మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు అయితే ఇది. గిరి అయితే చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్ గిర్రు, మొదటి ఈత ఆవు. రేట్ అయితే యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఇంకా పాలు ఎన్ని ఇస్తున్న విషయం అయితే ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి మనం అయితే ఖచ్చితంగా చెప్పలేము. ఇంకా మనం బేరం అయితే మస్ట్ అండ్ షుడ్బిగా కంపల్సరీ చేసుకోవాలి. ఆవుకి గిరావు చూసుకొని అయితే కొనుక్కోవాలి. ఆవు అయితే నెమ్మదిగానే కుదురుగానే ఉంది. రేట్ అయితే యాభై ఐదు వేలు అయితే చెప్పారు. ఇంకా బేరం అయితే అవుతే ఇంకా తగ్గొచ్చు. ఇంకా టెన్ డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ప్యూర్ గిర్ర అయితే కాదు, క్రాసు, జెర్సీ గిర్ర క్రాసు. హంప్ అయితే బాగానే వచ్చింది. మోపురం అయితే ఆవుకి అయితే బాగానే వచ్చింది గిర్రు. పాలు ఆవు అయితే చాలా హైట్గానే ఉంది. పాలు ఎన్ని వస్తున్న విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము. ఏ ఆవు అయితే చూడండి, ఇది నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు rate. H F Jersey mixing, pure H F కాదు, ప్యూర్ జెర్సీ కాదు, మిక్సింగ్. ఇంక దగ్గర ఇరవై రోజులు అయితే వేయడానికి అయితే టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. మంచి సైజు ఉన్న ఆవు. రేట్ అయితే నలభై ఐదు వేలు చెప్పారు. ఇంక బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. మీరైతే కంపల్సరీ కొత్త చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నాకైతే చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు కంపల్సరీ చేయవలసింది లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోయి. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, లైక్స్ అయితే బాగా రావట్లేదు. కంపల్సరీ మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ అయితే కొట్టాలి, మ్యాక్సిమం కంపల్సరీ కొట్టాలి ఫ్రెండ్స్. మీరైతే లైక్ కొట్టకపోతే ఇక్కడ నుంచి అయితే నేను వీడియోస్ పెట్టను. ఈ అయితే చూడండి, జెర్సీ క్రాస్లో షార్ట్ వచ్చింది. రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. ఆవైతే చాలా షార్ట్, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు వేస్తే ఎన్ని ఎన్ని వస్తుంది అనే విషయం అయితే ఖచ్చితంగా మనం చెప్పలేము. చూసుకుని అయితే కొనుక్కోవాలి. ఇంకా పక్కా ఫిఫ్టీన్ డేస్ అయితే వేయడానికి అయితే టైం అవుతుంది. కానీ మంచి మిల్కింగ్ కలిగిన ఆవు అయితే అన్న నాకైతే అనిపిస్తుంది. బ్రీడ్ క్యారెక్టర్స్ అయితే బాగున్నాయి. ఆవు సైజు దాని రకం బయట అయితే ఇంకా పొదుగైతే బాగా చేస్తుంది. ఇంకా పదిహేను రోజులు అయితే టైం ఉంది కాబట్టి ఆవు అయితే చాలా షార్ట్గా అయితే ఉంది, పొట్టిగా ఉంది ఆవు, పొదుగు అంత బాగుంది. ఇంకా టైం అయితే పక్కా ఉంటుంది. ట్వంటీ ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి వాళ్ళని ఫిఫ్టీన్ డేస్ కాకుండా ఇంకా ఎక్స్ట్రానే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ లాక్టేషన్ ఆవులు అయితే కొంచెం ఎక్కువ రోజులే టైం టేకింగ్ తీసుకుంటాయి అనడానికి. ఆవు అయితే ఫిట్గా ఉంది. ఈ ఆవు అయితే చూడండి, నలభై ఐదు వేలు చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్, రెండో ఈత ఆవు. ఆవు అయితే పెద్దగానే ఉంది.
ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. ఈ వారం అయితే రేట్లు అయితే పెద్ద హెవీ రేట్లు అయితే లేవు, యావరేజ్గానే ఉన్నాయి. మంచి ఆవులు కూడా వచ్చాయి. ఎక్కువ ఈతల ఆవులు అయితే రాలేదు. మ్యాక్సిమం ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ ఆవులే మాగా మ్యాక్సిమం వచ్చాయి చింతాడ సంతకి. చూడండి, ఇది కూడా ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంటుంది. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్పారు. చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. జెర్సీ క్రాస్ బీడు ఆవు అయితే బాగున్నాయి క్వాలిటీ వైజ్ అయితే. ఇంతకుముందు ఈతలోనైతే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది చూడండి, గిర్ క్రాస్, జెర్సీ గిర్ క్రాసు ఈనింది. ఆడదోడ అయితే పుట్టడం జరిగింది ఆవుకి. నేనైతే త్రీ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ప్రజెంట్ పాలు మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవైతే హైట్ అయితే కాదు, షార్ట్ ఆవే, మీడియం సైజ్ ఆవే. ఇంకా పాలు అయితే చూసుకుని అయితే కొనుక్కోవాలి. ఇది చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఆవు ఇది నలభై ఐదు వేలు చెప్తున్నారు. జెర్సీలో హైటు ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే వేయడానికి అయితే పక్క అయితే టైం అయితే ఉంటుంది. Pure Jersey friends. Quality structure అయితే చాలా బాగుంది. ఆవు స్ట్రక్చర్ క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. పాలు అయితే బాగానే ఇస్తుంది, ఆరు ఆరు మ్యాక్సిమం ఇవ్వచ్చు. మంచి బ్రీడ్ క్యారెక్టర్ ఉన్నది ఆవుకి. పొదుగు కూడా మంచి లైన్లో వస్తుంది. ఇంకా టైం అయితే ఉంది. ఆవు అయితే షార్ట్ అయితే కాదు, మరీ అంత భారీ ఆవు అయితే కాదు, ఎత్తైన పడ్డ ఫ్రెండ్స్. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది ఏమో కానీ నాకైతే పెద్ద ఆవని, వీడియో కొంచెం చిన్న ఆవులా కనిపిస్తుంది కానీ ఆవు అయితే పెద్దదని. ఈ ఆవు అయితే చూడండి, కొంచెం బిగ్ సైజ్ ఆవు, సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. జెర్సీ క్రాస్, ఇది ప్యూర్ జెర్సీ అయితే కాదు, జెర్సీ క్రాస్. నాకైతే అనిపిస్తుంది జెర్సీ క్రాస్ అని. నీకు నాకు తెలిసింది నేను చెప్తున్నాను. వాళ్ళ రేట్ అయితే మనకి అరవై వేలు చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలు నచ్చ ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు ఇచ్చేదని చెప్తున్నారు. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్, ఇంక టైం అయితే ఏనుకోవడానికి అయితే ఉంది. ట్వంటీ డేస్ అయితే పక్క టైం అయితే ఉంది. ఆవు అయితే చాలా పెద్ద ఆవు, అరవై వేలు చెప్తున్నారు. మనం చూసుకుని అయితే కొనుక్కోవాలి పెద్ద సైజు ఆవులు కొనేటప్పుడు కంపల్సరీ. ఈ వారం అయితే సంతకైతే మంచి ఆవులే వచ్చాయి ఫ్రెండ్స్. చిన్న ఆవులు కానీ పెద్ద ఆవులు కానీ మీడియం సైజ్ ఆవులు కానీ మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులు అయితే వచ్చాయి. నేను అంత మొత్తం చూశాను కాబట్టి. ఈ జోడి చూడండి, రెండు మంచి ఆవులండి. జెర్సీ క్రాస్ బీడ్లు ఇది. ఆ రెండింటికి టైం అయితే ట్వంటీ డేస్ దగ్గర అయితే ఇది ఒక టెన్ డేస్ ఉంటుంది. ఈ పక్కది అయితే ఒక ట్వంటీ డేస్ అయితే ఉంటుంది. రెండు కలిపి లక్ష రూపాయలు చెప్పారు. ఇంకా చెప్పినంత కాదు, ఇంక పక్క మనం బేరం అయితే చేసుకోవాలి. మీకు తెలిసిందే సంతలో ఏంటంటే మ్యాక్సిమం ఎక్కువగానే చెప్తారు. మనం చూసుకుని అయితే బేరం అయితే చేసుకోవాలి. తెలిసిన వాళ్ళు బ్రీడ్ క్యారెట్స్ మిల్కింగ్ కెపాసిటీ అనేది. అది ఇది ఫస్ట్ లాక్టేషన్, ఆ పక్కది సెకండ్ లాక్టేషన్ ఫ్రెండ్స్. ఈ రెండు ఆవులు కూడా యావైతే చూడండి, థర్టీ ఫైవ్ థౌజండ్కి ఫైనల్ బేరం అయితే అయింది. పూటకి ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. పక్కన ఆడదూడతో ఉంది ఫ్రెండ్స్. ఇది పక్క ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ చూడండి, బేరం అవుతుంది ఈ ఆవుకి. మంచి యావరేజ్గా ఉంది ఆవు, హైట్ అయితే కాదు, యావరేజ్గా ఉంది, కానీ పొదుగు అంతా బాగుంది. సెకండ్ లాక్టేషన్, పక్కన హెచ్ఎఫ్ క్రాస్ ఆడదూడ అయితే ఉంది దీనిదని. అదిగోండి, దగ్గర ఫోర్ మంత్స్ అవుద్ది ఈయన. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. పాలైతే ఇంతకుముందు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. కాకపోతే ఈ ఈతకి బలం అయితే లేదు ఆవుకి. మంచి బ్రీడ్ కలిగిన ఆవే కానీ బలం అయితే లేదు. ట్వంటీ థౌజండ్ చెప్పారు. ఇంక బేరం చేసుకుంటే తగ్గొచ్చు. ఇంకొక టెన్ డేస్లో ఇయ్యడానికి అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఈ వారం చింతాడ సంత వీడియో. మీకు నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఫోన్లు చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. నేను కొంచెం బిజీ, నా పర్సనల్స్ వల్ల నేను చూడలేకపోతున్నాను వీడియో ఫ్రెండ్స్. ఏమైతే అనుకోవద్దు, లేట్గానే మీకు కామెంట్స్ రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది friends. Thank you for watching. అంటే మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. కంపల్సరీ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇంకా మంచి వ్యూస్ అయితే రావాలి, లైక్స్ అయితే పెరగాలి ఫ్రెండ్స్, ఇంకా సబ్స్క్రైబ్స్ అయితే పెరగాలి. Thank you for watching.